ఇంట్లో ధనము ధనము నిలవడం నిలవడం ఎలా? ప్రతి ఒక్కరు కూడా కూడా జీవితకాలం జీవితకాలం ఏదో ఒక ఏదో ఒక సమయంలో ప్రశ్నను అడుగుతూనే ఉంటారు.
ప్రతి ఒక్కరు జీవితకాలంలో సమయంలో ఈ ప్రశ్నను అడుగుతూనే
అయ్యగారు అయ్యగారు ఇంట్లో ధనము నిలవడం లేదు నిలవడం లేదు చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు అన్నప్పుడు చెప్పేది ఏమిటి చెప్పేది ఏమిటి అంటే ఇంట్లో ఇంట్లో ధనము నిలవకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి.
ఇంట్లో ధనము నిలవడం ఏం చేయాలి మేము మేము అంటే ధనము నిలవకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి.
దానికి మొదటి కారణం మొదటి కారణము మనము మనము వెళ్ళగానే వెళ్ళగానే మనము మన యొక్క పాదరక్ష పాదరక్షములను తలుపుకు అడ్డంగా అడ్డంగా వదిలేస్తాము.
దానికి కారణము ఇంటికి వెళ్ళగానే మన మన యొక్క పాదను తలుపుకు
దాని వలన దాని వలన ఎవరైతే ఎవరైతే అమ్మవారు వస్తుంటారో ధనలక్ష్మి రూపేణ అమ్మవారు వస్తుంటారో అమ్మవారికి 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 అడ్డు కలిగి ఆమె రాకపోవచ్చు.
నా ఇంటికి ఇంటికి అమ్మవారు అమ్మవారు ధనలక్ష్మి రూపేణ అమ్మవారు వస్తుంటారో అమ్మవారికి అమ్మవారికి అడ్డు కలిగి ఆమె
అలాగే అలాగే ఇంట్లో మనము ఇంట్లో మనము చీపురులతో చీపురులతో ఊడుస్తూ ఊడుస్తూ ఉన్నప్పుడు ఒకరి మనుషులకు మనుషులకు తాకడం కానివ్వండి, ఆ చీపురులని చీపురులని అడ్డంగా అడ్డంగా పెట్టడం కానివ్వండి, వచ్చిపోయే దారి వచ్చిపోయే దారిలో దాటడం కానివ్వండి చేసినట్లయితే ధనము నిలబడదు.
తో ఉన్నప్పుడు ఒకరి మనుషులకు కానివ్వండి, ఆ చీపురుల్ని అడ్డంగా పెట్టడం కానివ్వండి, దారిలో దాటడం కానివ్వండి చేసినట్లయితే ధనము నిలవదు.
అందుచేత మనము మనము మనం ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పులు వదిలే చెప్పులు వదిలే సమయంలో ఒక పక్కకు వదిలి అలాగే అలాగే ఇల్లు ఊడ్చిన ఇల్లు ఊడ్చిన తర్వాత మన యొక్క చీపురుపులను ఒక పక్కకు పెట్టినట్లయితే ఇంట్లో ధనంలో ధనం నిలవడానికి కొంతవరకు ఆస్కారం ఆస్కారం.
అందుచేత మనం ఇప్పుడు సమయంలో ఒక పక్కకు వదిలి తర్వాత మన యొక్క చీపురుపులను ఒక పక్కకు పెట్టినట్లయితే ధనం నిలవడానికి కొంతవరకు ఉంటుంది.
అలాగే అలాగే ప్రతి మంగళవారం మంగళవారం శుక్రవారం శుక్రవారం మహాలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారికి చేస్తూ ఉండాలి ఉండాలి మహాలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన కుంకుమార్చన చేస్తూ అమ్మవారిని ఉండాలి ఉండాలి.
ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తూ మహాలక్ష్మి కుంకుమార్చన అమ్మవారిని పూజిస్తూ ఉండాలి.
ప్రతి మంగళవారం మంగళవారం శుక్రవారం శుక్రవారము కూడా ఇల్లంతా ఇల్లంతా అలికి ఇంటి ముందు ఇంటి ముందు మంగళకర మంగళకరమైన ముగ్గులు పెట్టి అమ్మవారు స్వాగతిస్తున్నట్లు అమ్మవారు అమ్మవారు వచ్చి అలాగే అలాగే ఉండి మీ యొక్క మీ యొక్క ఇల్లంతా ఇల్లంతా కూడా గృహమంతా గృహమంతా ధనముతో ధనముతో వస్తు వాహనాలతో కళకాడుతూ ఉంటుంది.
ప్రతి శుక్రవారం ఇల్లంతా మంగళకరమైన అమ్మవారు స్వాగతి స్వాగతిస్తున్నట్లు అమ్మవారు ఇంట్లోకి వచ్చి ఉండి ఇల్లంతా కూడా మీ కూడా ధనముతో వస్తు వాహనాలతో కళకాడుతూ ఉంటుంది.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.